Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము రాముణ్ణి సుమంత్రుడు దశరథుడి దగ్గరకు తీసుకువెళ్తాడు కదా. వెళ్తూ వెళ్తూ సీతతో ఏం చెప్తాడంటే, కైకేయి ఎప్పుడు కూడా దశరథుడి సంతోషాన్నే కోరుతుంది, పైగా సమర్థురాలు కూడా. కాబట్టి నాన్నగారి అభిప్రాయం తెలుసుకొని నాకు పట్టాభిషేకం చేయాలని ఆయన్ని ప్రేరేపిస్తూ ఉండుంటుంది. కైకేయి నా తల్లి, లోకానికి దశరథ మహారాజుకు మేలు కోరి ఉంటుంది. అలా కోరి సుమంత్రుణ్ణి నా దగ్గరకు దూతగా పంపడం నిజంగా నా భాగ్యమే కదా. నేను ఇప్పుడే వెళ్ళి మహారాజుని కైకేయిని చూస్తాను. మరి నువ్వు పరిజనంతో కలిసి సుఖంగా పొద్దుపుచ్చుతూ ఉండు అని రాముడు సీతతో చెప్పి వెళ్తాడనమాట సుమంత్రుడితో. మరి బ్రహ్మ ఇంద్రుడికి పట్టాభిషేకం చేసినట్లు యవరాజ్యాన్ని బ్రహ్మ బ్రాహ్మణులచే విధి విధానంగా నీకు ఇస్తారు. అంతటా నీవు రాజసూయ దీక్ష వహించి మరి వ్రత సంపన్నుడవై కృష్ణాజినం జింక కొమ్మ చేత ధరిస్తావు. అలాంటి నన్ను కళ్ళారా చూసి సంతోషిస్తాను. తూర్పు దిక్కున దేవేంద్రుడు, దక్షిణ దిక్కున యముడు, పడమట దిశన వరుణుడు, ఉత్తర దిక్కున ఉన్న కుబేరుడు నిన్ను రక్షించుగాక అని మనసులో సీత మంగళవాక్యాలు అనుకుంటూ ఉంటుందన్నమాట. రాముడు సీత దగ్గర సెలవు తీసుకొని సుమంత్రుడితో కలిసి ఆ పర్వత గుహ నుండి సింహం బయలుదేరినట్టుగా తన భవనం విడిచి వెళ్తాడనమాట. అలా వెళ్తూ వాకిట్లో వినమ్రతతో చేతులు మోడ్చి ఉన్న లక్ష్మణుణ్ణి చూస్తాడు. పట్టాభిషేకం చూడటానికి వచ్చిన జనాన్ని మంచి మాటలతో అభినందించి పులి చర్మం కప్పి అగ్నిహోత్రంలా వెలుగుతున్న వెండి రథాన్ని ఎక్కి రాముడు బయలుదేరతాడన్నమాట. మరి ఆయన కోసం ఆయన పట్టాభిషేకానికి వచ్చిన జనం తెచ్చిన రకరకాల కానుకల్ని అన్నిటినీ కూడా చూస్తూ వెళ్తాడు రాముడు. మరి నగరం అంతా కూడా అప్పుడు మహాధ్వనితో నిండిపోయి ఉందిట. అంతటా కూడా సుగంధ పరిమళం వెదజల్లుతూ ఉందిట. రకరకాల పిండి వంటలతో అనేక రకాల మరి పదార్థాలతోనూ అసలు రాజమార్గాన్ని చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అన్నట్లుగా ఉన్నాయట ఆ వీధులన్నీ కూడా. అంతేకాకుండా స్నేహితులు పెద్దలు చేసే ఆశీర్వచన పదాలు వింటూ మరి వారి వారి యోగ్యతలకు తగినట్లు వారిని గౌరవిస్తూ వెళ్తున్నట్ట రాముడు. రామ, పట్టాభిషిక్తుడివై నీ తాత ముత్తాతలు కాపాడినట్లే మమ్మల్ని కాపాడు. నువ్వు పట్టాభిషిక్తుడివై సుఖంగా ఉంటే మాకంతే చాలు, అంతేగాని ఇంకా మాకు ఏ భోగభాగ్యాలు అక్కర్లేదు అని అంటున్నారట. అయితే రాముడికి ఈ పొగడ్తలు ఏమాత్రం గర్వాన్ని ఇవ్వటం లేదు, ఏమాత్రం కూడా పొంగిపోవటం లేదు. నిర్వికారంగానే అన్నీ చూస్తూ అన్నీ వింటూ వెళ్తున్నట్ట. జనమంతా కూడా అతన్నే చూస్తున్నట్ట. ఎంత చిత్రంగా ఉంది! స్త్రీలకి అతని పట్ల ఎంత అనురాగం! మంగళప్రదమైన రాముణ్ణి చూస్తూ ఉంటే చాలు, ఎవ్వరి దర్శనం మాత్రం చేతనే పరమానందం పొందగలుగుతారో అలాంటి రాముణ్ణి చూడని జన్మ ఎందుకు? నా వంటి పాపిష్ఠుడు లేడు, నేను రాముణ్ణి చూడలేకపోయానే అని జనం చూడని వారంతా వారిని వారు నిందించుకుంటున్నారట. అలా రాముడు వెళ్ళి దశరథుడు ఉన్న భవనం దగ్గరికి చేరుకున్నట్ట. ఇంద్రభవనానికి సాటి లేని అలాంటి దశరథుడి మందిరంలోకి ప్రవేశించాట. ఎవరూ లోపలికి వెళ్లకుండగా ధనుర్ధారులైన వారితో రక్షింపబడుతూ ఉండే తొట్టికట్టులు మూడింటిని రథంపై నుంచే దాటి తర్వాత రథం దిగి రెండు తొట్టికట్టులు పాదదారి అయ్యి పాదచారి అయ్యి మరి ఆ వాటిని దాటుకుంటూ అంతఃపురంలోకి వెళ్ళాట. మరి కాంతి తగ్గిపోయి దుఃఖిస్తూ ఉన్న ముఖంతో కైకతో పాటు ఉన్న దశరథుణ్ణి చూశాట రాముడు. మొదట తండ్రి అయిన దశరథుని పాదాలకు, తర్వాత తల్లి అయిన కైకేయి పాదాలకు నమస్కరించాట. దశరథ మహారాజు రామా అని మాత్రం మాట్లాడి కళ్ళ నిండా నీరు నింపుకొని మహాదుఃఖంతో రాముణ్ణి చూడడానికి కానీ పై మాటలు పలకడానికి కానీ శక్తి లేకుండగా శక్తిహీనుడిగా ఉండిపోయాట. ఎప్పుడూ లేని మహాదుఃఖంతో తండ్రి ఉండడం చూసి ఎటువంటి కష్టాన్నైనా లెక్క చెయ్యని రాముడు తనను గురించే మహారాజు దుఃఖంతో ఉన్నాడా అని అనుకుని మరి సర్పాన్ని పాదంతో తొక్కిన వాడిలాగా భయకంపితుడైపోయాట తండ్రిని చూస్తూ. క్షోభించిన మనస్సుతో సముద్రంలా అతి గంభీరుడై ఉండి కూడా దుఃఖంతో మరి రాహుగ్రస్తుడైన సూర్యుడిలాగా, అసత్యం పలికిన మహర్షిలాగా నిస్తేజంగా ఉన్న దశరథ మహారాజును చూసి రాముడు ఎంతో భయపడ్డాట. ఎప్పుడూ కూడా దుఃఖమంటే ఎరగని ఆ మహారాజు ఇప్పుడు పౌర్ణమి నాటి సముద్రుడిలా కలత చెంది ఉండటం చూశాట రాముడు. తండ్రి మరి హితం చేయాలనే ఆసక్తి గల రాముడు, తండ్రికి మంచి చేయాలి అనుకునే రాముడు ఎందుకో కారణం తెలియదు, మహారాజు నన్నిప్పుడు చూడగానే దుఃఖంలో మునిగి ఉన్నాడు. ఇంతకు ముందెప్పుడు నన్ను చూడగానే సంతోషించేవాడు. మరి అలాంటి వాడు ఇప్పుడు దుఃఖంలో మునిగిపోవడానికి కారణమేంటి అని తనలో తనే ఆలోచిస్తున్నట్ట. అలా ధీరుడై కూడా ధైర్యం లేని వాడిలాగా దుఃఖం పొంది కాంతిహీనమైన దుఃఖంతో ముఖంతో కైకేయికి నమస్కరించి ఆమెను చూసి అన్నట్ట, అమ్మా, నేనేమీ తెలియక తప్పు చేయలేదు కదా. నాన్నగారు ఇలా ఎందుకు ఇలా కోపంతో ఉన్నారు? నాకు కారణం చెప్పండి. నాన్నగారికి కోపం పోయేటట్లు చేయవలసిందానవు నువ్వే కదా. నాపై ఎప్పుడూ ప్రేమ చూపే నా తండ్రి ఇప్పుడెందువల్ల నన్ను చూసి ప్రసన్నుడు కాక తెల్లవారిన మొహంతో దుఃఖంతో ఏమీ మాట్లాడకుండా ఉన్నారేంటి? మహారాజుకేదైనా మనోదుఖం కానీ శరీర వ్యాధి కానీ లేదు కదా. మానవులకు ఎల్లవేళలా సుఖం ఉంటుందని అనుకోలేము. చూసేవాళ్ళ కళ్ళకెప్పుడు సంతోషం కలిగించే బాలుడు భరతుడి కానీ, మహాబలుడగు శత్రుఘ్నికి కానీ, నా తల్లుల్లో ఎవరికైనా కానీ అమంగళం ఏమీ లేదు కదా. మరి మా నాన్నగారు దశరథ మహారాజు సంతోషం లేకుండా కోపంతో ఉన్నప్పుడు ఏదైనా జరగరానిది జరిగితేనే ఆయన అలా ఉన్నారు అని నాకు అనిపిస్తుంది. మరి ఆయన చెప్పే పని చేయకుండగా నేను కొంచెం సేపైనా జీవించలేను కదా. మానవుడు లోకంలో పుట్టడానికి కారణమైన వాడు తండ్రి. అలాంటి తండ్రి ప్రత్యక్ష దైవం. తండ్రికి ఎవరైనా నమస్కరించకుండగా ఎలా ఉంటారు? మరి నా తండ్రిని గురించి నేను నేను స్నేహగర్వంతో ఏమైనా కోపం తెప్పించానా? కఠినపు మాటలు ఏమైనా మాట్లాడానా? మరి అలా ఆ నా మాటల మూలంగా ఆయన మనస్సుకి ఏమైనా బాధ కలిగిందా? అమ్మా కైకేయి, ఎప్పుడూ లేని దుఃఖం ఇప్పుడు దశరథ మహారాజుకు ఎందువల్ల కలిగింది? నాకు నిజం చెప్పమ్మా అని పరి పరి విధాలుగా రాముడు కైకేయిని అడిగాట. రాముడి మాటలు విన్న కైకేయి భర్తకు తాను దుఃఖం కలిగించాననే మాట ఎలా చెప్తుంది? అది ఎంత మాత్రం సిగ్గు లేకుండగా, అయితే నీకు పట్టాభిషేకం వద్దు, నువ్వు అడవికి పో అని ఎలా చెప్పవచ్చునని ఎంత మాత్రం కూడా జంకు గొంకు లేకుండా తనకు మేలు కలిగేటట్లుగా రాముడితో చెప్పిందిట. రామా, దశరథుడు కోపం చెందలేదు. అతనికి వేరే దుఃఖం కూడా ఏమీ లేదు. అతని మనసులో ఒక కోరిక మాత్రం ఉంది. నీవేం బదులు చెబుతావో అన్న భయంతో దాన్ని చెప్పలేకుండా ఉన్నాడు. నీవు చాలా ప్రియమైన వాడివి కాబట్టి నీకు అప్రియమైన వార్త ఎలా చెప్పాలా అని ఆయనకి నోరు రాకుండా ఉంది. ఏ కార్యం చేస్తానని దశరథుడు ప్రతిజ్ఞ చేశాడో ఆ పని నీవిప్పుడు చెయ్యాలి. ఆ మహారాజు సత్యసంధుడు, ఆడిన మాట తప్పేవాడు కాడు. అలాంటి ఆ మహారాజు పూర్వం నన్ను గౌరవించవలసిన కాలంలో నాకు వరాలిచ్చి గౌరవించాడు. ఇప్పుడు ఇవ్వలేదని అబద్ధమాడటం ఆయనకు ఇష్టం లేదు. ఎందుకప్పుడు వరాలు ఇచ్చానా అని ఇప్పుడు దుఃఖపడుతున్నాడు. నీళ్లు పోయిన తర్వాత కట్టకట్టినట్లు ఎందుకు ఇస్తానని మాట ఇచ్చానా అని అనవసరంగా ఇప్పుడు చింతపడుతున్నాడు అని దశరథ మహారాజు దుఃఖం గురించి తను అడిగిన మాటలు కలుపుకుంటూ కైకేయి రాముడికి చెప్తోందన్నమాట. మరి ఇంకా ఎలాంటి పదాలు ఉపయోగించి చెప్తోందో రేపు మనం తెలుసుకుందామర్రా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.